ఫ్యామిలీ నుంచి, ఆ ప్రెగ్నెంట్ అయిన అమ్మాయి నుంచి సరైన రెస్పాన్సిబిలిటీస్ ఉంటేనే మనకి ఫైనల్గా మదరు బేబీ కూడా చాలా హెల్తీగా ఉంటారు. ఆ వామిటింగ్స్ వల్ల వాళ్ళు సరైన ఫుడ్ అనేది తీసుకోరు, వాళ్ళ మూడ్ కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎయిట్ అవర్స్ స్లీప్ అనేది ఉండాలి మనకి. సో ఆ స్లీప్ ప్రాపర్గా ఉంటుందా లేదా? ఫోలిక్ యాసిడ్ ఇది ఎందుకు అంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం మనం తీసుకుంటాం. కంపల్సరీ మీరు ఫోలిక్ యాసిడ్ తీసుకోవాలి. షుగర్ ఏమైనా ఉందా అని చూసుకోవడానికి షుగర్ టెస్ట్ కన్ఫామ్గా చేసుకోండి. ఇది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అన్నమాట. సరి అయిన ఫుడ్ తినడం అనేది ప్రెగ్నెంట్ మదర్ యొక్క బాధ్యత, సరి అయిన ఫుడ్ అందించడం అనేది ఫ్యామిలీ మెంబర్స్ యొక్క responsibility. Welcome to Vijaya's Unfiltered. మనము లాస్ట్ మొదటి మూడు నెలలు ఎలాంటి కేర్ తీసుకోవాలో మీకు చెప్పాను డీటెయిల్గా. సో అందులో మిస్ అయింది ఏంటంటే point blood grouping and typing. Compulsory mother blood group check చేయాలండి. అది పాజిటివ్ గ్రూప్ అయితే మనం వరి అవ్వాల్సిన పని ఏం లేదు. నెగిటివ్ గ్రూప్ అయితే మాత్రం ప్రెగ్నెంట్ ఉమెన్ యొక్క హస్బెండ్ యొక్క బ్లడ్ గ్రూప్ కూడా చెక్ చేసుకొని ఇద్దరిది నెగిటివ్ అయితే కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మదర్ది నెగిటివ్ గ్రూప్ అయ్యి హస్బెండ్ది పాజిటివ్ గ్రూప్ అయినప్పుడు ఆ ప్రెగ్నెన్సీని ఆర్హెచ్ నెగిటివ్ ప్రెగ్నెన్సీ అంటారు. అలాంటి వాళ్ళు ఎలా ఫాలో అవ్వాలి ఏంటనేది మీ డాక్టర్ గారు మీకు చెప్తారు. కంపల్సరీ అలా ఫాలో అవ్వడం వలన బేబీకి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఇంకా నాలుగు ఐదు ఆరు నెలల్లో ఏంటంటే వచ్చే మార్పు, ఇంపార్టెంట్ మార్పు ఏంటి, బేబీ కదలికలు ఫస్ట్ టైం మదరు తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది నాలుగు ఐదు ఆరు నెలల్లో. సో మీకు ఆ బేబీ మూమెంట్స్ అనేవి వస్తున్నాయో లేదో చెక్ చేసుకోండి. నెక్స్ట్ టీటీ ఇంజెక్షన్స్ తీసుకోవాలి. మినిమం రెండు ఇంజెక్షన్స్ తీసుకోవాలండి. అది కన్ఫర్మేషన్ అయిన వెంటనే ఒక ఇంజెక్షన్, ఒక నెల గ్యాప్ ఇచ్చి రెండో ఇంజెక్షన్ కూడా మనకు తీసుకోవాలి. ఇంకా నాలుగు ఐదు ఆరు నెలల నుంచి iron tablets, calcium tablets prescribe చేస్తాం. చాలామంది ఏం చేస్తున్నారు, ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ అంత ఇంపార్టెంట్ కాదు, ఇవి వేసుకోవడం వల్ల బేబీ బాగా పెరిగిపోతుంది, బాగా పెరిగిపోతే ఆపరేషన్ అయిపోతుంది అని చెప్పేసి మనం ఇచ్చిన ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ అనేవి పక్కన పడేస్తున్నారు. దీనివలన ఎనీమియా ఇన్ ప్రెగ్నెన్సీ అనేది బాగా ఎక్కువైపోతుంది. అంటే రక్తహీనత అనేది వస్తుంది. రక్తహీనత అనేది చాలా డేంజర్. దానివలన ఎక్కువ కాంప్లికేషన్స్ మదర్కి వస్తుంది. అంటే నెలలు నిండకుండా డెలివరీ అవ్వడము, బీపీ రావడము, తర్వాత డెలివరీ టైంలో ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడము, పోస్ట్ డెలివరీ డెలివరీ తర్వాత మిల్క్ అనేది సరిగ్గా రాకపోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి తప్పుడు అపోహతోటి ట్యాబ్లెట్స్ వేసుకోవడం మానేయొద్దండి. ప్రెగ్నెన్సీలో చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ చేసే ఫుడ్ తినాలి. అంటే ఆకుకూరలు, బెల్లంతో చేసినవి ఇలాంటివన్నీ తీసుకుంటూ ప్రోటీన్ ఫుడ్ని కూడా ప్రిఫర్ చేసుకుంటూ మనం తీసుకోవడం వలన మదర్కి బేబీకి ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. The same time doctor prescribe చేసిన ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ని కూడా మీరు తీసుకోవాలి. ఇంకా నాలుగు ఐదు ఆరు నెలల్లో ఏంటి పేషెంట్కి ఉండాల్సిన మినిమం నాలెడ్జ్ వచ్చేసి టిఫా స్కాన్ చేయించుకోవడం. టిఫా స్కాన్ అంటే ఏంటంటే మనకి కంప్లీట్గా బేబీ మొత్తం తయారవుతుంది కాబట్టి పద్దెనిమిది నుంచి ఇరవై వారాలప్పుడు డీటెయిల్డ్గా అన్ని పార్ట్స్ బాగా తయారయ్యాయా లేదా, లేకపోతే ఏమైనా అవయవలోపాలు ఉన్నాయా లేదా చూసే స్కాన్నే మనము టిఫా స్కాన్ అంటాం. ఐదో నెల పూర్తవుతున్న టైంలో మనకి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు, మీరు టిఫా స్కాను మంచి సెంటర్లో కూడా చేసుకోండి. దానివలన చిన్న చిన్న అవయవలోపాలు ఉన్నా కూడా ఐడెంటిఫై అయిపోతుంది.